పోరాట స్వభావాన్ని మర్చిపోయి, అంబేద్కర్ ఇచ్చిన ఓటనే గండ్రగొడ్డలిని నూరడం మర్చిపోయి, రాజ్యం కోసం యుద్ధం చేయాలనే స్వభావం మర్చిపోయి అణగారిన వర్గాల సంఘాలన్నీ రోజు రోజుకి స్ఫూర్తిని ప్రేరణని కోల్పోయి యుద్ధరంగంలో లేవు. అంబేద్కర్ అంటే సిద్ధాంతం మాట్లాడుకుంటే రాజ్యం రాదు. కొమరం భీము గురించి మాట్లాడుకుంటే రాజ్యం రాదు. అంబేద్కర్ అంటే, ఫూలే అంటే ఒక దగ్గర సెంటర్లో ఛాయ్ తాగకుండా మాట్లాడుకుంటే రాజ్యం రాదు. దాన్ని విశ్లేషించి వ్యాఖ్యానిస్తే రాజ్యం రాదు. లేదంటే క్లాసులు చెప్పుకుంటే రాజ్యం రాదు. నిరంతరం దాన్ని యూట్యూబ్లలోనో సాహిత్యంలోనో చర్చలో వ్యాఖ్యానంలో మాట్లాడుకోవడంలో సాహిత్యంలో రాజ్యం రాదు. ఫూలే,అంబేడ్కర్ సిద్ధాంతాన్ని యుద్ధ రంగంలో దింపి ఆ యుద్ధ రంగం నుంచి నీ జనాన్ని సమీకరించి తాత్వికంగా రేఖగీసి నీ వర్గాన్ని నీ శత్రువుని చూపించి వాళ్ళ మీద ఓటనే ఆయుధాలతో యుద్ధం చేస్తే రాజ్యం వస్తుంది తప్ప వ్యాఖ్యానిస్తే రాజ్యం.